చూడండి, ఎగ్ లవాబ్దార్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో, ఏమేమి వేసుకోవాలో మనం ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ లవాబ్దార్. ఎగ్ లవాబ్దార్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒక 3 టమాటాలని, మీడియం సైజ్ 3 టమాటాలను అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకొని మిక్సీ జార్లోనైతే వేసుకోవాలి. ఒక 15 నుండి 20 వరకు జీడిపప్పునైతే నానబెట్టుకున్నా. ఒక 15 మినిట్స్ అవుతుంది. ఈ జీడిపప్పును కూడా దీంట్లో వేసుకోవాలి. ఈ జీడిపప్పు నీళ్ళను కూడా వేసుకోవాలి. కొన్ని, మొత్తం కాకుండా కొన్ని వేసుకోవాలి. ఈ జీడిపప్పు తొందరగా నానాలంటే మీరైతే కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది రుబ్బుకుందాము. ఒక్క 3 ఎగ్స్ అయితే తీసుకుంటున్నా నేను. ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే పోసుకుంటున్నా. చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి చూడండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం సాజీరా, ఒక్క 2 లవంగాలు పోపులో వేసుకోండి, బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు మగ్గాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి. పసుపు కొంచెం, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంచిగా గోలనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ గోలిన తర్వాత మనం టొమాటో కాజు ప్యూరీ చేసుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు మగ్గాలి. ఇదిగోండి, ఇదైతే పచ్చివాసన పోయి మనకు కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు కారం, ధనియాల పొడి, ఇది ఎగ్ మసాలా, వీటిని అయితే వేసుకోవాలి. ఇది కారం కాశ్మీరీ కారం ఉంటుంది, మంచిగా ఉంటుంది కాశ్మీరీ కారం వేసుకుంటే. నేను అదే వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసుకొని వాటర్ అయితే పోసుకోవాలి. ఈ వాటర్ అయితే కొంచెం చూసి పోసుకోండి. ఇట్లా ఉడుకుతున్నప్పుడే మనం ఎగ్స్ని అయితే వేసుకోవాలి. ఇట్లా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి, లేదంటే అన్నీ దగ్గరకు వచ్చి అతుక్కుంటాయి. ఇప్పుడు ఒక మూతను కూడా పెట్టుకుందాము. ఇదిగోండి, అయిపోయింది మన ఎగ్ లవాబ్దార్. ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం అంటే కొంచెమే, కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇంతేనండి మన ఎగ్ లవాబ్దార్. చాలా సులువుగా చేసుకోవచ్చు, వెరైటీగా బాగుంటుంది ఎగ్ లవాబ్దార్ అయితే. ఇటు తెలంగాణ సైడ్ అయితే చాలా బాగా చేస్తారు, చాలా అందరు చేస్తారు. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Satyavathi Bandari YouTube channel. Hype కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం.